నమో వెంకటేశాయ ఈరోజు మంగళవారము శ్రీ శోభకృతనామ సంవత్సరము ఉత్తరాయణము శిశిర ఋతువు మాఘమాసము శుక్లపక్షము చవితి తిథి ఉత్తరాభాద్ర నక్షత్రము ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు మంగళవారము విశేషమైన వార ఆర్జిత సేవగా మనం అష్టదళ పాద పద్మారాధన జరుపుకుంటున్నాం మాధ్యాన్నిక ఆరాధన కార్యక్రమంలో భాగంగా స్వామివారికి నిర్వహించబడే అష్టోత్తర శీతనామార్చన ప్రతిరోజు ఏకాంతముగా తులసి దళములతో నిర్వహించబడుతుంది ఈరోజు మంగళవారం అదే ఆర్జిత సేవగా భక్తుల దర్శనార్థం నూట ఎనిమిది అష్టదళ స్వర్ణ కమలాలతో నిర్వహించబడుతుంది అష్టోత్తర శతనామార్చన తర్వాత శ్రీవారికి మాధ్యానికి నివేదనలు ఆరగింప చేయబడతాయి సర్వదర్శనం ప్రారంభమవుతుంది ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామివారిని బంగారు తిరిచిపోయిన వేంచేస్తారు మేళతలాలతో ఊరేగింపుగా విమాన ప్రదక్షిణంగా సంపంగి ప్రాకారంలో కల కళ్యాణ మండపానికి చేరుకుంటారు కళ్యాణోత్సవం ప్రారంభమవుతుంది పుణ్యాహవాచనము అంకురార్పణ రక్షాబంధనం అగ్ని స్వామివారికి అమ్మవార్లకి నూతన పట్టు వస్త్రాల సమర్పణ మహాసంకల్ప పఠనం మాంగల్యాలకి విశేషమైన అభిషేకము ఆరాధన మాంగళ్య పూజ అనంతరం ఉభయ దేవేరులకి శ్రీవారి తరఫున మాంగళ్యాల సమర్పణ శ్రీవారికి అమ్మవార్లకి కర్పూర నీరాజనము విశేషమైన హోమాలతో పూర్ణాహుతి పూర్తయిన తర్వాత మాలా పరివర్తనం అనే కార్యక్రమాన్ని నిర్వహించి ఉభయ దేవేరులను శ్రీవారి చెంతకు చేర్చి ఈ సందర్భంగా విశేషంగా అక్షతారోపణం అనే వైదిక కార్యక్రమాన్ని నిర్వహించిన తర్వాత కర్పూర నీరాజనం నైవేద్యం తిరిగి కర్పూర నీరాజనంతో కళ్యాణోత్సవం పూర్తి అవుతుంది ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామివారు ధ్వజస్తంభ వద్ద గల అద్దాల మండపానికి చేరుకుంటారు ఊంజల సేవలో భాగంగా ఊంజలపైన స్వామివారు పెంచేస్తారు వేదపారాయణంతో ఊంజలు సేవ వైభవంగా నిర్వహించి కర్పూర నీరాజనంతో ఊంజల సేవ పూర్తి అవుతుంది శ్రీదేవి భూదేవి సమేతంగా శ్రీ మలయప్ప స్వామివారు తిరిచి పైన వేయించేస్తారు మేళ తాళాలతో ఊరేగింపుగా ఆలయం వెలుపుల కల వైభవోత్సవ మండపానికి చేరుకుంటారు ఆర్జిత బ్రహ్మోత్సవంలో భాగంగా స్వర్ణ గరుడు వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు వేయించేస్తారు కర్పూర నీరాజనంతో స్వర్ణ గరుడు వాహన సేవ పూర్తి అవుతుంది హనుమంత వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు వేయించేస్తారు కర్పూర నీరాజనంతో హనుమంత వాహన సేవ పూర్తి అవుతుంది పెద్ద శేష వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు వేయించేస్తారు కర్పూర నీరాజనంతో పెద్ద శేష వాహన సేవ పూర్తి అవుతుంది తిరుచిలో శ్రీ మలయప్ప స్వామివారు వేయించేసిన తర్వాత ఉభయ దేవేరులతో కలిపి శ్రీ మలయప్ప స్వామివారికి కర్పూర నీరాజన సమర్పణతోటి ఆర్జిత బ్రహ్మోత్సవం పూర్తి అవుతుంది సాయం సంధ్య వేళలో వేయి దీపాలతో అలంకరించబడి ఉన్న సహస్ర దీపాలంకరణ సేవ మండపానికి ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామివారు వేయించేస్తారు వేదం గానం నాదం నడుము సహస్ర దీపాలంకరణ సేవ సర్పి నక్షత్ర నీరాజనము కర్పూర నీరాజనంతో సహస్ర దీపాలంకరణ సేవ పూర్తి అవుతుంది ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామివారు నాలుగు తిరువీధిలు ఉత్సవాలను జరుపుకుంటూ భక్తులను అనుగ్రహించి ఆలయంలోకి వేయించేస్తారు ఆలయంలో నైవేద్యం పూర్తయిన తర్వాత గర్భాలయంలో వేయించేస్తారు వెంటనే రాత్రి తోమాల సేవ ప్రారంభమవుతుంది ఉదయం సమర్పించిన పుష్పమాలికలన్నీ సల్లింపు చేసుకొని గర్భాలయాన్ని శుద్ధి చేసుకొని పంచపాత్రలో శుద్ధ జలాన్ని నింపుకొని శ్రీవైకాన సాగమోక్తమైన విధానంలో దేవతామూర్తులందరికీ ఉపచారాలు సమర్పించి కొత్త పుష్పమాలికలతో మూలమూర్తికి ఉత్సవమూర్తులకి అలంకరణ జరిపి చతుర్వేద మంత్రాలతో మంత్రపుష్పాన్ని సమర్పించి నక్షత్రహారతి కర్పూరహారతితోటి రాత్రి తోమాల సేవ పూర్తి అవుతుంది అష్టోత్తర వాళ్ళతో అర్చన జరుగుతుంది రాత్రి నైవేద్యంలో భాగంగా అన్న ప్రసాదాలు దోశ ఘంటానాదం మధ్య స్వామివారికి నైవేద్యం సమర్పించి భక్తులను సర్వదర్శనానికి అనుమతిస్తారు కొద్ది విరామం తర్వాత ఏకాంత సేవలో భాగంగా రాత్రి సమర్పించిన పుష్పమాలికలు సల్లింపు చేసుకొని గర్భాలయాన్ని శుద్ధి చేసుకొని బంగారు పంచపాత్రల్లో బ్రహ్మతిరువారాధన కోసమై బంగారు బిందులోని తీర్థాన్ని సమర్పించి ఏకాంత సేవలో భాగంగా కౌతుక శ్రీ భోగ మూర్తి వారిని బంగారు పట్టు పాంపు పైన వేంచేపు చేసి దారోష్ణమైన గోక్షీరము జీడిపప్పు ద్రాక్ష బాదం పప్పు పండ్లు స్వామివారికి నైవేద్యంగా సమర్పించి కర్పూర్ నిరాధనంతో ఏకాంత సేవ పూర్తి అవుతుంది ఓం నమో వెంకటేశాయ కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ నాణ్యతకు నమ్మకానికి మారుపేరు విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ ఇండిపెండెంట్ హౌసెస్ అపార్ట్మెంట్స్ విల్లాస్ అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికి అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ ప్లీజ్ విజిట్ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ వరటెక్స్ ప్లాజా నియర్ రాధిక థియేటర్ ఈసీఎల్ ఎక్స్ రోడ్ హైదరాబాద్ Call to nine one double double five five and two nine one double zero double eight double five five.